Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పై లేనిపోని ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు కందుల సతీష్, చిట్టబోయిన రాజ్ కుమార్ యాదవ్ అన్నారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ ఎల్కలపల్లి గేటు సమీపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులు మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి కోసం కృషి చేస్తున్న ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశిక్ హరికి మాట్లాడే నైతిక విలువ లేవన్నారు. ఏనాడు తన ప్రాంతానికి రాని బీఆర్ఎస్ నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకోమన్నారు. ఇప్పటికే మా ప్రాంతానికి కోట్లాది రూపాయలతో కనీస సౌకర్యాలు ఎమ్మెల్యే కల్పిస్తున్నారని గుర్తు చేశారు. అంతేకాకుండా రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమ నుంచి సిఎస్ఆర్ నిధులు కేటాయించారని అన్నారు.
ముఖ్యంగా నిన్న కౌశిక్ హరి గారు నిన్న కుందనపల్లి గేటు దగ్గర ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి మీద లేనిపోని ఆరో ఆరోపణలు చేయడం కూడా జరుగుతుంది. పూర్తిగా మేము మా నాలుగు గ్రామాల ప్రజల తరపున మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ అతను వాడిన భాష ఎలకలపల్లి కావచ్చు, గుంటూరుపల్లి కావచ్చు, ఎలకలపల్లి గేటు, లక్ష్మీపురం కావచ్చు, ఈ గ్రామాల మీద మీరు యాష్ దంద నడిపిస్తారు, దానివల్ల మీ గ్రామాలకు ఏమి లబ్ధి పొందుతుందని అతను చెప్పడం కూడా జరిగినది. మేము పూర్తిగా దీన్ని అతను ఎలకలపల్లి గ్రామానికి ఏనాడన్నా వచ్చి సందర్భాలు ఉన్నాయా అంటే ఇవాళ ఇక్కడ తెలియకుంటే ఏదో లేనిపోని ఆరోపణలు చేసి నీ లబ్ధి కొరకు లబ్ధి కొరకు నీ రాజకీయ లబ్ధి గురించి మాట్లాడడం, మా ఎమ్మెల్యేగా లేనిపోని ఆరోపణలు చేయడము ఈ సబబు కాదని నేను ఈ పాత్రికేయ మిత్రుల సమక్షంలో చెప్పడం జరుగుతుంది. ఇవాళ నువ్వు అంటున్నావు ఎలకలపల్లికి గ్రామస్తులకు ఏం చేసినావు, ఏం లబ్ధి పొందిర్రు, ఈ సిఎస్ఆర్ ద్వారా ఏమైనా డెవలప్మెంట్ ఫండ్ ఇచ్చిరా అని మీరు నిన్న అనడం కూడా జరిగినది. పూర్తిగా అయ్యా నువ్వు ఎక్కడున్నావో ఎన్టీపీసీ ద్వారా మా ఎలకలపల్లి నాలుగు గ్రామాలకు ఎన్నో నిధులు ఇక్కడ ఎన్టీపీసీ ద్వారా ఎన్నో నిధులు మా గ్రామాలకు సిఎస్ఆర్ ద్వారా మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మీకు ఒక మీకు తెలుసో తెలియదో కానీ ఇక్కడ ఎన్టీపీసీ సిఎస్ఆర్ ద్వారా ఏ ఏమైందంటే యూపీఎస్ స్కూల్కు ఒక డెబ్బై ఐదు లక్షలు ఇప్పించడం జరిగినది. అది పూర్తిగా కాంట్రాక్టు అవార్డు అయింది. రేపు మాపు భూమి పూజ కూడా చేయడం జరుగుతుంది. అలాగే సోలార్ లైట్లు ఎలకలపల్లి గేటు కావచ్చు, గుంటూరుపల్లి కావచ్చు, లక్ష్మీపురం కావచ్చు, ఎలకలపల్లి కావచ్చు, సోలార్ లైట్లు కూడా శాంక్షన్ అవ్వడం కూడా జరిగినది. అలా అయ్యా చూడండి మా ఎమ్మెల్యే గారు ఎన్ని ప్రపోజల్ పంపించడం జరిగినది. ప్రతి విలేజ్ వైజ్గా ఒక ఎలకలపల్లికే కోటి తొంభై ఐదు లక్షలు పంపించడం జరిగినది. అదే గుంటూరుపల్లికి ఎనభై ఒక్క లక్ష, ఎలకలపల్లి గేటుకు నూట కోటి యాభై తొమ్మిది లక్షలు, అలాగే లక్ష్మీపురంకు ఒక రెండు లక్ష రెండు కోట్ల నిధులు కూడా ప్రపోజల్స్ కూడా పంపించడం. అలాగే ఎన్టీపీసీ ద్వారా ఇవాళ లబ్ధి పొందిందంటే మా ఎమ్మెల్యే గారి ద్వారానే, సిఎస్ఆర్ ద్వారా. దయచేసి ఇటు లేనిపోని ఆరోపణలు చేయొద్దు దయచేసి. ఎందుకంటే ఇవాళ మా గ్రామాలను దృష్టిలో పెట్టుకొని నువ్వు ఏదో మాట్లాడుతున్నావు. ఇవాళ మా గ్రామాల గురించి మాట్లాడే అర్హత మీకు ఉండదు. ఎందుకంటే ఇవాళ నువ్వు ఏనాడు మీ గ్రామంలో ఎలకలపల్లికి గుంటూరుపల్లికి వచ్చిన పాపాలు లేవు. నువ్వు గతంలో మీ ప్రభుత్వం ఉన్నది, ఉన్నప్పుడు ఇవాళ నేను స్థానికంగా అక్కడ ఎలకలవేలి గ్రామానికి సర్పంచ్గా, మా మిసెస్ సర్పంచ్గా ఉన్నది. ఏనాడన్నా ఐదేళ్లల్లా ఒక కొబ్బరికాయ కొట్టిన పాపాన ఉన్నదా మా గ్రామంలో? మా మీరు విమర్శించుడు తగదు, ఎందుకంటే ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం మేము.
పాత్రికేయ మిత్రులకి నమస్కారం. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో కౌశిక్ గారు కౌశిక్ గారు లేనిపోని ఆరోపణలు మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిపై చేయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తూ ప్రభావిత ప్రాంతాల లక్ష్మీపురం, ఎలకలపల్లి గేట్, గుండ్రుపల్లి మరియు చుట్టుపక్కల ప్రాంతాల అందరం కలిసి ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తాను ఈ ప్రాంతాలను వాడుకొని తను లబ్ధి పొందుతానని చెప్పి ఎలా లేనిపోయిన ఆరోపణలు చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి కౌశిక్ గారికి గతంలో చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. తాను ఈ ప్రాంతాలను ఎన్టీపీసీ వారు దత్తత తీసుకొని ఇక్కడ డెవలప్ చేయాలని చెప్పి పోరాడుతున్న వ్యక్తి మా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారు. కానీ ఈరోజు అవి కాకుండా వాళ్ళు గతంలో చేసిన ఈ ఇక్కడ సమస్య లేనట్టుగా ఒక యాషు విషయాన్ని తీసుకొని తనకి సంబంధం లేకుండా కూడా తన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో వారు ఇక్కడ పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయలు దందా చేసి ఇక్కడ బిజినెస్ చేసుకున్న వారు ఈ కౌశిక్ గారు, వారి వారికి సంబంధించిన వెహికల్స్. అప్పుడు లేని ఈ సమస్య ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఇక్కడ అందరికీ బాగు తక్కువ రేట్లో రావాలని చెప్పి ఇక్కడ ఇంతకుముందు జరిగిన ఖర్చులు ఉండొద్దని చెప్పి ఏదైతే నడిచిందో అమౌంట్ లేవ లేకుండా ఫ్రీగా ఇక్కడ యాష్ ఇవ్వడం జరుగుతుంది. ఆ దానివల్ల ఇక్కడ దాని మీద దాన్ని అడ్డు పెట్టుకుని దాని మీద దందా చేసిన వాళ్ళకి ఉపాధి లేదు. వాళ్ళు లేనిపోని మాటలు చెప్పి ఇక్కడ వాళ్ళు ముడుపులు తీసుకున్నారు. ఇవాళ అమౌంట్ చెప్తున్నారు పన్నెండు పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయలు దాకా వచ్చినాయి. అప్పుడు ఇప్పుడు తీసుకున్న నాలుగు వేల రూపాయలకి ఆ రోజు తీసుకున్న పదిహేను వేలు అంటే మూడంతల రేట్లు అమౌంట్ తీసుకున్నారు. అప్పుడు ఆ అమౌంట్ ఎన్ని లక్షల రూపాయలు ఎవరి జేబులోకి పోయినని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నా కౌశిక్ గారు. ఒక ఏళ్ళు మాకు చూపిస్తున్నారు, నాలుగేళ్ళు మీకు చూపిస్తున్నాయి. ఫస్ట్ ఆ లెక్కలు చెప్పాలి, మీరు ఎంత గడించారో చెప్పాలి. మీ ప్రభుత్వంలో మీరు చేసిన ఈ యాష్ సంబంధించిన విషయంలో మీరు సమాధానం చెప్పాలని కోరుతున్నాం. ఇవాళ ఇంకా నిరుద్యోగ విషయం గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ పక్కన ఆర్ఎఫ్సిఎల్లో గతంలో మీ ప్రభుత్వం సంబంధించిన ప్రజా నాయకులు, ప్రజాప్రతినిధులు ఇక్కడ ఎఫ్సిఎల్లో ఉద్యోగాలు అమ్ముకున్న విషయంలో మీరు అప్పుడు ఏ రోజు ఎటుపోయారో చెప్పి అడుగుతున్నా. ఇక్కడ ఒక హరీష్ అనే వ్యక్తి చనిపోయాడు, కొంతమంది మందు తాగి చనిపోయే పరిస్థితి చనిపోయారు. ఆ విషయంలో మీరు ఏడపోయారు ఆ రోజు అడుగుతలేరు. ఈరోజు ఈ విషయంలో పదే పదే రేపు మా ఎమ్మెల్యే గారిపై మీరు ఆరోపణలు చేస్తున్నారు. ఈ విషయంలో మేము సీరియస్గా ఖండిస్తున్నాం. ఇలా తను రామగుండం అభివృద్ధి కోసమే ఆహర్షలు ప్రయత్నం చేస్తున్నారు, వందల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారు, ఇండస్ట్రీలు తీసుకొస్తున్నారు. ఇక్కడ అభివృద్ధి కోసమే తను పనిచేస్తున్నారు. ఇక్కడ మీరు చేసిన గతంలో చేసిన అన్యాయం, ఇక్కడ కరప్షన్ లేకుండా ఇవాళ తను నీ నీ కరప్షన్ ఎక్కడ కూడా లేకుండా పనిచేస్తున్నారు. ఆ రోజు మీరు కరప్షన్ చేసిర్రు, మీకు ముడుపులు ముట్టినాయి, అధికారులు బెదిరిస్తే పైసలు తీసుకున్నారు, ఇక్కడ అమాయక ప్రజల్ని అడ్డు పెట్టుకొని మీరు సంపాదించారు. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. నేరుగా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే తాను చొరవ తీసుకొని పనిచేస్తున్నారు. ఇవాళ మాకు గతంలో సిఎస్ఆర్ నుంచి ఇవాళ సిఎస్ఆర్ నుంచి మొన్న ప్రజాభిప్రాయ సేకరణలో కూడా మేము ముందు అడిగాం. తాను కూడా సంబంధించిన ఎన్టీపీసీ వారితో ఇక్కడ ఈ యొక్క ప్రాంతాలకి అధిక నిధులు పెట్టాలని చెప్పి ఇలా చెప్పడం జరిగింది. ఆ పరంగా ఇలా రెండు కోట్లతో మా పద్నాలుగో డివిజన్లో సర్వే చేయడం, ఎస్టిమేట్ చేయడం, ఇక్కడ వచ్చి చేయడం ప్రతిపాదనలు మా ఎమ్మెల్యే చొరవతో సహకారంతో పంపించడం జరిగింది. అదేవిధంగా తక్షణమే ఇక్కడ సోలార్ లైట్స్ పది లక్షలతో మాకు ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా బోర్సు, ఇక్కడ రోడ్సు మరియు ఆర్ఓఆర్ ప్లాంట్ కూడా మాకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ మేము నిర్మించుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. కానీ కౌశిక్ హరి గారు, మీరేదైనా ఉంటే మీ స్వలాభానికి మీ వ్యవస్థ చేయండి, కానీ మా ఎమ్మెల్యే గారికి దీంట్లో గుంజొద్దని చెప్పి మేము కోరుతున్నాం. ఈ విషయంలో మేము పదే పదే మీకు చెప్తున్నాం. దయచేసి మా గ్రామస్తుల అభివృద్ధి కొరకే పనిచేస్తుండు, మా ప్రాంతానికి కోసమే పనిచేస్తుండు మా ఎమ్మెల్యే గారు. మాకు మా అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు, ఏం పనులు కావాలి ఏం కావాలని చెప్పి కోరుతుంటారు. తన విషయంలో మీరు మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఖబర్దార్, ఇకనుండా మా ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం.